తిరుపతి జిల్లా నాగలాపురం మండల పరిధిలోని గోళ్ళవారి కండ్రిగ గ్రామపంచాయతీని పర్యటించిన ఎంపీడీవో పి.ఎం.కె.బాబు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకుడు వెంకటేష్లు ఎంపీడీఓకు శాల్వా కప్పి ఆహ్వానించారు. అనంతరం పాఠశాలలో జరిగిన అవకతవకల గురించి పూర్తి విచారణ చేయించాలని ఎంపీడీఓను కోరగా వెంటనే ఎంపీడీఓ ఇంజనీరింగ్ అసిస్టెంట్లు ఎం బుక్ పాఠశాలకు సంబంధించిన రికార్డులను తీసుకుని ఎంపీడీఓ కార్యాలయానికి రావాలని ఆదేశించారు.
మీరు చెప్పండి, ఆపేశారు సార్. అసలు పిల్లలతో వచ్చి మీరు చూశారంటే స్కూల్లో మొత్తం అట్లే స్లాబ్ పడిపోతుంది సార్. ఆ పిల్లల మీద పడి పెడితే మళ్ళీ మేము ట్రాన్స్ఫర్ పడిపెట్టాం. ఆ పిల్లలు చిన్న చిన్న పిల్లలు వచ్చి పెడితే ఎంత మా స్కూల్ పడిపోయినా మీదే. మరి చెప్పాను సార్కే,
సరే సరే చేస్తాను. నువ్వు అన్ని
దాన్ని కూడా పెట్టినారా? లేదు సార్, పెట్టినారు అంగన్వాడిది. ఆ జాయింట్ ఒక రోజు సిమెంట్ రోడ్డు దాంట్లో కలిపేస్తే పోయేదానికి వచ్చేదానికి అన్నిటికీ అనుకూలం కదా సార్. నా
కావాలంటే మీ నాయకుడిని
అడుగుతాం సార్, అడుగుతాం సార్.
పెట్టించేస్తాం.
మీ తమరు కొంచెం రిక్వెస్ట్ చేయండి.
నువ్వు అడుగు.
ఫీజిబుల్ అంటే
ఒక్కసారి చూసే సార్ మా సార్
ఊరు బాట అది. దాంట్లో
సర్వే కాదులే, సర్వే అవసరం బాట అయితే మనం మట్టి
టికెట్ పట్టాలు ఉన్నాయి సార్. అప్పుడంటే మానవాళి నడిచి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు వాళ్ళు ఆక్రమించుకొని ఎవరిని పోనీయకుండా యానాదులు అయితేనేమి మమ్మల్ని అయితే ఎవరు రైతు కూడా పోయేదానికి లేదు.
మా ఇండ్లు చూసారా
సర్వేతో మాట్లాడద్దు కూడా.
దాన్ని మాట్లాడించి దోవ ఏర్పించేస్తే నా ఇల్లు అయితేనేమి
సర్వేర్ ఓకే, సర్వేర్ మా హద్దులు అది ఏమంటారు దాన్ని ఇంగ్లీష్ ఏమంటారు హద్దులు చేస్తాంలే.
మూడు నాలుగు ఫ్యామిలీలు ఉన్నారు. ఎందుకంటే ఇంటి జాగాలు లేకుండా ఒక కుటుంబంలో దీంట్లో కూడా కాపురం ఉన్నారు సార్. నా ఇల్లు బాత్రూంలో కూడా
ముందు బర్త్ సర్టిఫికేట్ కావాలి.
స్కూల్ పోతారమ్మా. ఇప్పుడు తొమ్మిది మంది ఉన్నారు. సూయస్ వచ్చిన స్కూల్లో ఈ తొమ్మిది మంది పిల్లకాయలు ఎస్టీ పిల్లకాయలు ఎక్కువ ఉన్నారు. ఆడ ఊర్లో పిల్లకాయల కన్నా ఊర్లో వాళ్ళు ఏడు ఉన్నారు.
వీళ్ళు వచ్చినారమ్మా అంగన్వాడికి వచ్చే బిడ్డలు వస్తున్నారా?
ఏం పేరు? శరవణ,
అంగన్వాడికి ఎంతమంది ఉన్నారు?
నీకు ఎన్ని రోజులు చెప్పి ఎస్టీ కాలనీలో కరెంట్ లేదని, ఇక్కడ మా బల్బులు లేవని నీకు త్రీ డేస్
చిన్నపిల్లలు ఎందుకు పంపారమ్మా మీరే నాయుడులో బడికి అంగన్వాడికి?
చెప్పి లేదంటే ఎంటానికి లేదని.
చేయలేదు సార్, ఏమో ఫోన్ చేయండి. మన పాలెన్ని కూడా పట్టించుకోలేదు.
అవును. వచ్చి ఎవరికెవరికి ఆధార్ కార్డు లేవో నువ్వు వెల్ఫేర్ అసిస్టెంట్ ఇద్దరు వచ్చి ఆధార్ కార్డులు ఎవరికి లేవో వాళ్ళని రాయించుకో. ఈ నెలలో మనం క్యాంప్ పెడతాం బిరుగుపంలో.
తింటుకునే సార్ ఆధార్ కార్డులో.
వీళ్ళకి ఆధార్ కార్డులన్నీ ఆధార్ కార్డులన్నీ ఇప్పించే బాధ్యత నీది. ఆ? ఆధార్ కార్డు సెంటర్ తీసుకుపోయి ఆధార్ కార్డులు ఇప్పించు ఫస్ట్ వీళ్ళ పిల్లలకి అందరికీ, పెద్దోళ్ళకు పిల్లలకి అందరికీ. మళ్ళీ నెక్స్ట్ రేషన్ కార్డులు, తర్వాత రేషన్ కార్డు నేను ఎంఆర్తో మాట్లాడతా. తర్వాత రేషన్ కార్డు తర్వాత ఏమి ఇస్తాము? Job card, job card job card కూడా ఇప్పిస్తాం మీకు. అన్ని మీకు ఆ మూడు ఖచ్చితంగా చేపిస్తాము. రేపు సాయంత్రానికి మీకు వీధి లైట్లు ఖచ్చితంగా వేయించేస్తాం. అవి నాకు గుర్తు చేయి పోతాను. ఎనర్జీ అసిస్టెంట్తో మాట్లాడి, ఎనర్జీ అసిస్టెంట్ ఫోన్ ఫోన్ కలుపు దానికి.
తాగే నీళ్ళంతా బాగుందమ్మా మీకు?
నీకుందా?
కార్డు నీకు
రేషన్ కార్డు లేని వాళ్ళు ఊరు చెప్పండి సార్కే.
చూడు, ఇంత వయసు ఉంది ఏమి లేదంటే ఏంది?
సార్ సుమ పన్నెండు మందికి రేషన్ కార్డు లేవు సార్ ఇక్కడ.
సరే చేయిస్తాం. ముందు ముందు ఆధార్ ఉంటేనే కదా నీకు రేషన్ కార్డు వచ్చేది.
ఆ, అవును సార్, ఆధార్ కార్డు.
ఆధార్ చేయించుకోండి ముందు.
అదే సార్, ఆధార్ కార్డు.
ఆధార్ చేయించుకోండి, రేషన్ కార్డు ఇస్తారా?
ఆధార్ కార్డులు కూడా ఏడ సార్ ఉండాలి? ఆధార్ కార్డులు కూడా లేవా?
ఇక్కడ
తిరిగి తిరిగి అయిపోతున్నది.
శ్రీదేవి ఇక్కడ
ఏమా బొగ్గలు అన్నాడా?
ఫోటో తీస్తాను. ఆధార్ కార్డు ఉంటేనే మీకు అన్ని వచ్చేది, లేకుంటే ఏది రాదు, ఏది రాదు, ఏది అసలు ఏ పని జరగవు. ఆధార్ కార్డు ఖచ్చితంగా ఆధార్ కార్డు చేయిస్తాము. నువ్వు అందరిని నోట్ చేసుకో. రేపు వచ్చి నువ్వు వెల్ఫేర్ అసిస్టెంట్ వచ్చి ఇక్కడ ఎవరికెవరికి ఆధార్ కార్డు లేదు, ముందు ఫస్ట్ ఆధార్ కార్డు ఆధార్ కార్డు ఉంటే మళ్ళీ మనం ఏదైనా మొదటి మా రెండో స్టెప్ వేసానికి ముందే అసలు స్టెప్పే లేదు.
Okay okay sir.